హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇక్కడ కాకడమల్ల చెట్టు చూసారా అండి? చిన్నదే కానీ చాలా పూలు పూసాయి. చూడండి ఎన్ని పూలు పూసాయో. ఇదంతా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేశానండి. ఇక్కడ చూడండి మల్లె చెట్టు, నూరు వరహాల చెట్టు, తులసమ్మని పెట్టుకుంది మా అమ్మమ్మ. అలాగే కాకడ మల్లె చెట్టు సింగిల్ది. ఇక్కడ అన్నీ మంచిగా ఇంటి ముందర చాలా ప్లేస్ ఉందండి. ప్లేస్ ఉంటే అంతా నిమ్మ చెట్టు, బంతిపూల చెట్టు, మంచిగా మొక్కలన్నీ వేసుకుంది. దాని ఇంట్లో కూరగాయలకైతే సరిపోతాయండి. నిమ్మకాయ చెట్టు, అలాగే టమాటోస్ కూడా చూడండి, టమాటోస్ భలేగా ఉన్నాయి. చిన్ని టమాటోస్ కూడా చాలా బాగా బాగా వచ్చాయండి. అలాగే టమాటోస్తో మేము మా పిన్ని మేము టమాటా పచ్చడి చేసాము, అది నెక్స్ట్ వీడియోలో పెడతానండి. అలాగే ఇక్కడ చూడండి పండు చిట్టి టమాటోస్ ఎంత బాగున్నాయో. అక్కడ నూరు వరహాల చెట్టు, అలాగే ఇదంతా మిర్చి అండి, పచ్చిమిర్చి వేసింది. పచ్చిమిర్చి చూడండి, పచ్చిమిర్చి బెండకాయలు కూడా వేసిందండి. చూడండి పచ్చిమిర్చి ఎలా ఉన్నాయో మొత్తం. ఎండకి కనిపించట్లేదండి, కాకపోతే మధ్యాహ్నం పూట తీసాను. ఇక్కడ చూడండి దొండకాయ కూడా వేసింది. దొండకాయ చూడండి ఎంత ఫ్రెష్గా భలే ఉందండి. చూడండి ఎటువంటి మందులు లేకుండా భలేగా, అంటే న్యాచురల్గా ఇంటి ముందు ఉన్న దాంట్లోనే భలేగా వేసుకొని ఇంటికి సరిపడా కూరగాయలు అయితే సరిపోతాయండి. పండుమిర్చి చూడండి ఎంత బాగుందో. ఇక్కడ పచ్చిమిర్చి కూడా చూడండి, పచ్చిమిర్చి చూడండి. అలాగే సొరకాయ తీగ కూడా పెట్టింది. సొరకాయ కనిపిస్తుంది అండి మీకు, సొర తీగ. అక్కడ సొరకాయ చూడండి ఎంత బాగుందో. అలాగే మ్యాంగో ట్రీ కూడా చిన్నది పెట్టిందండి. అలాగే ఇట్లా చెట్టుకి కంచెలాగా ఇట్లా పా పా రావడానికి పెట్టిందండి. దొండకాయ, చిక్కుడుకాయలు కూడా బాగా కాసాయండి. నాకు పంపించింది మా అమ్మమ్మ. పచ్చిమిర్చి ఇవన్నీ పంపించింది. మ్యాంగో ట్రీ, బెండకాయలు కూడా ఉండేనండి. అది ఫంక్షన్కి వచ్చిన అంత అడవిలో పోయిందండి. ఇక్కడ కింద ఇక్కడ ఇలాగే ఇట్లాంటివి నా వీడియోస్ చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టమాటో చూపించాను కదా, టమాటాలతో టమాటా పచ్చడి మా పిన్ని చేసింది, అది కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అండి. Please like, share and subscribe. సన్నజాజి పూలు కూడా ఉన్నాయండి.